విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి 16th July నుంచి 31 July వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. నేను ఏవైతే ఈ రాశి ఫలాలు నిర్మించేయడం జరిగిందో ఇది గోచర గ్రహ స్థితి ఆధారంగా అయితే ఉండడం జరిగింది. అండ్ అలాగే ఒకవేళ ఈ రాశి ఫలాలు కనుక ఇంకా చాలా ఎక్కువ కనుక తెలుసుకోవాలన్నట్లయితే మీ జాతకంలో నడుస్తున్న దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ ఈ మూడు కేటగిరీ అనుసారంగా మీరు తెలుసుకున్నట్లయితే, ఎందుకంటే మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర దశ మన ప్రెజెంట్ నడుస్తున్న స్థితి అనుసారంగా చెప్తుంటాయి. అని ఆ మూడు గ్రహాలు గోచరం లోపల ఏ స్థితిలో ఉన్నారో అవి చూసుకోండి. ఆ స్థితి అనుసారంగా గోచరంలో కనుక మంచి ఫలాఫలం ఉన్నట్లయితే తప్పకుండా ఈ గోచర సమయకాలం మీకు చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అని అదే స్థితి గోచరం లోపల కనుక గ్రహాలు కనుక వ్యతిరేకంగా ఉన్నట్లయితే కాస్త ఇబ్బందికరంగా తప్పకుండా ఉండి తీరుతాయి. ఇక్కడ మనము ఎవరికి ఎలా ఉండబోతుంది తెలుసుకునే కన్నా అంటే ప్రతి ఒక్క కేటగిరీ ఉంది. ఏ కేటగిరీ వారికి ఎలా ఉండబోతుంది, విద్యార్థికి ఎలా ఉండబోతుంది, ప్రేమ జీవితంలో ఎలా ఉండబోతుంది అండ్ ఒక విషయం తెలుసుకోండి. ఈ రాశి ఫలాలు కొన్ని పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. ఇంత పూర్వం కొన్ని పరిహారాలు చెప్పాను. జూలై లోపల చేయాల్సిన పరిహారాలు మేషరాశి వారికి ఏవైతే ఉన్నాయో మీరు అవి నిరంతరంగా చేస్తూ ఉండండి. ఒక విషయం తెలుసుకోండి, లైఫ్ లోపల సమయము కొన్ని కొన్నిసార్లు ప్రతికూలంగా కూడా ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు అనుకూలంగా కూడా ఉంటాయి. ఏ సమయము శాశ్వతం ఎప్పుడు కాదు. ఈ రోజు నొగ్గామంటే రేపు ఏడుస్తాము, రేపు ఏడ్చామంటే మరుసటి రోజున నొగ్గుతుంటాము. కాబట్టి ఇప్పుడు ఇలా జరిగిందని బాధపడే కన్నా తర్వాత రోజు మనం ఏం చేయాలి దాని గురించి ఆలోచించండి. ఫోకస్ ఎప్పుడు ఎప్పుడు మన పని పైన పెట్టండి. దాని నుంచి వచ్చే ఫలితాలపైన ఎక్కువ అస్సలు మీరు ఫోకస్ పెట్టకండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఫోకస్ మీరు ఆ ఫలితాలపైన పెడతారో పని తగ్గుతుంటది, పని తగ్గుతుంటది. ఇక్కడ గ్రహస్థితులు కనుక చూసుకున్నట్లయితే మీ రాశాధిపతి ధనస్థానం లోపల దేవగురు బృహస్పతి, అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. చతుర్థ స్థానం లోపల కర్కాటక రాశి లోపల రవి, బుధుడు, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నారు. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల కేతు ఉన్నాడు.
రాశి నుంచి ఏకాదశ స్థానంలో శని ఉన్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల రాహు ఉన్నారు. కొన్ని పాపకర్తరి యోగాలు ఈ మేషరాశి వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రాశి పాపకర్తరి యోగంలో ఉంది. ఒక పక్కన కుజుడు, ఒక పక్కన రాహు. అందులో ఈ రాహు కనుక చూసుకున్నైతే వక్రగతిలో ఉన్నారు. వక్రగతిలో రాహు ఉండడం వల్ల ఇది కాస్త కొన్ని విషయాల లోపల ఇబ్బందినే ఉండి తీరుతుంటది అని ఈ అంటే మీ రాశి పాపకర్తరి యోగంలో ఉన్నది. ఇంకోటి మీ తృతీయ స్థానం కూడా పాపకర్తరి యోగంలో కుజుడు, అదే రకంగా రవి పాపకర్తరి యోగంలో చేశారు. మీ పంచమ భావం కూడా పాపకర్తరి యోగంలో ఉంది. షష్ఠ స్థానంలో కేతు, చతుర్థ స్థానంలో రవి. చూసుకున్నట్లయితే మీ వ్యక్తిత్వం, మీ పరాక్రమం, అదే రకంగా మీ బుద్ధి, ఈ మూడు భావాలు పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఈ మూడు భావాలకి సంబంధించిన సంబంధాలు సరిగ్గా ఉండవు. ఈ మూడు భావాలకి సంబంధించిన ఏవైతే ప్రాక్టికల్ ఆలోచనలు ఉంటాయో, ప్రాక్టికల్గా ఏవైతే జరుగుతుంటాయో సంబంధాలు, వ్యవహారిక జీవితంలో ఏవైతే దాని ఉపయోగాలు ఉంటాయో ఆ ఉపయోగాల నుంచి మీరు ఎక్కువ పర్సెంటేజ్ అంటే దాని నుంచి ఎక్కువ మీరు లాభం అయితే అస్సలు పొందరు. అని ఒక రకంగా చెప్పండి, చతుర్థ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. యాక్చువల్లీ చతుర్థ స్థానం, తొమ్మిదో, ఎనిమిదో స్థానం, 12th house లో కనుక గ్రహాలు ఎక్కువ ఉన్నట్లయితే ఇది వ్యక్తికి అంత బాగా ఉండదు. ఎందుకు ఉండదంటే ఈ మోక్ష త్రికోణ స్థానాలు ఉంటాయి. చతుర్థ స్థానం, అష్టమ స్థానం, ద్వాదశ స్థానంలో గ్రహాలు కనుక జాతకంలో కావచ్చు, గోచరంలో కావచ్చు, ఎక్కువ ఉన్నట్లయితే ధర్మ విరుద్ధంగా ఎక్కువ పనులు జరుగుతుంటాయి. ధర్మ విరుద్ధంగా పనులు ఎక్కువ ఎందుకు జరుగుతుంటాయంటే ఏం చేయాలో అర్థం అవ్వదు. ఆ టైం లోపల మనసు ఏదో బాధలో ఉంటుంటది, మనసు ఏదో ఆందోళన కలుగుతుంటుంటది, అసలు ఏం చేయాలో అర్థం అవ్వదు, భయం ఎక్కువ అవుతుంటది. అని మనం చేసిన ఫలితాలు, చేసిన మన ప్రయత్నానికి కూడా ఫలితం అంత బాగా అయితే కనిపించదు. అలాంటి విషయాల లోపల గురువు చాలా అవసరం. నేను చాలాసార్లు చెప్తుంటే గురువు చాలా ప్రతి ఒక్కరికి ఉండాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మేషరాశి వారికి ఆరోగ్యపరంగా పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ప్రత్యేకంగా ఇప్పుడు హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే టాక్సిన్స్ సంబంధించిన అంటే టాక్సిన్స్ కొన్ని ఉంటే దానికి సంబంధించిన ప్రాబ్లం ఉందో అని, అది ఎవరికైతే గుప్తాంగ స్థానం లోపల ప్రాబ్లం ఉన్నదో వాళ్ళకి ఈ 15 రోజులు కాస్త ఇబ్బందికరంగా ఉండబోతుంది. కొన్ని పథ్యాలు మీరు తప్పకుండా పాటించాల్సి వస్తుంది. ధనస్థానంలో కుజుడు ఉన్నాడు, గుర్తుంచుకోండి. ధనస్థానంలో కుజుడు ఉన్నాడు, అష్టమాధిపతి ధనస్థానంలో ఉన్నట్లయితే అవుద్ది ఏంటంటే భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరము. ద్వాదశాధిపతి అష్టమాధిపతి ధనస్థానంలో ఉంటే భోజనం పట్ల నియంత్రణ కనుక లేకపోయినట్లయితే ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. ఈ ప్రాబ్లమ్స్ రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే కాస్త ఖర్చుని ఎక్కువ ఉంటుంటాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటే ఆరోగ్యం అంత సక్రమంగా అయితే కనిపించలేదు. కొన్ని కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉండబోతున్నాయి. Because ఎందుకంటే ఇక్కడ కర్కాటక రాశిలో గ్రహాలు ఉన్నాయి, వృషభ రాశిలో గ్రహాలు ఉన్నాయి, మీన రాశిలో గ్రహం ఉన్నది, అదే రకంగా కేతు కన్య రాశిలో. అన్ని గ్రహాలు ఎక్కువ శాతం స్త్రీ రాశిలో ఉండడం వల్ల కాస్త ఈసారి వర్షం ఎక్కువ ఉండడం వల్ల జలుబు వచ్చే అవకాశాలు ప్రతి ఒక్కరికి అయితే ఉండబోతుంది.
ప్రేమ జీవితం కనుక పరిశీలించినట్లయితే ప్రేమ జీవితం పర్వాలేదు, అంత అనుకూలంగా అయితే నేను చెప్పను. కానీ కాస్త కోపం ఎక్కువ పెరగడం వల్ల మీరు ఎవరినైతే ఎక్కువ ప్రేమించుతున్నారో లేకపోతే మిమ్మల్ని ఎవరైతే ఎక్కువ ప్రేమించుతున్నారో వాళ్ళని మీరు అర్థం చేసుకోవడం వల్ల, మీరు వాళ్ళని అర్థం చేసుకోవడం వల్ల కొన్ని కన్ఫ్యూజన్స్ అవుతుంటాయి, కొన్ని పొరపాట్లు అవుతుంటాయి, కొన్ని మనస్పర్ధలు కూడా అవుతుంటాయి. కానీ ఒక మాటలు చెప్పాలంటే మీరు ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మీ జాతకంలో గనక శుక్రుడు అదే రకంగా గురువు సరిగ్గా ఉన్నట్లయితే మరి అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. కేవలం కొన్ని విషయాల లోపల మనస్పర్ధలు అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ ప్రేమ జీవితం బాగానే ఉంటది. మీ ఆవిడ కావచ్చు, మీరు ఎవరైతే ప్రేమించారో వారు మిమ్మల్ని చాలాగానే అర్థం చేసుకోగలుగుతారు. జాబ్ చూస్తున్నట్లయితే మీ దశమాధిపతి శని ఏకాదశ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు. దశమాధిపతి ఏకాదశ స్థానంలో కనుక వక్రగతిలో ఉన్నట్లయితే పాయింట్ ఏంటంటే మీరు ఎంత ప్రయత్నించినా దాని రిజల్ట్స్ అనుకూలంగా వచ్చుద్దా ప్రతికూలంగా వచ్చుద్దా అని కాస్త ఆందోళన ఉంటది. ఎప్పుడు తెలుసుకోండి, జ్యోతిష్ శాస్త్రాన్ని ఎవరైతే నేర్చుకుంటున్నారో ఎవరైతే నేర్చి ఉన్నారో వాళ్ళ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వక్రగతి ఫలితాలు ఎలా తీయాలి అర్థం అవ్వదు. యాక్చువల్లీ కనుక మీరు చూసినట్లయితే ప్రశ్న జ్యోతిష్యాన్ని ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో ఆ టైంలో ఏంటంటే ఎప్పుడైతే ప్రెజెంట్ గోచరం లోపల వక్రగతిలు ఎక్కువ ఉంటాయో, రాహుకేతు ఎవ్రీ టైం వక్రగతిలోనే ఉంటారు, శని గురువు కుజుడు వీళ్ళు ఎప్పుడైతే ఎక్కువ వక్రగతిలో అవుతుంటారో ఆ పీరియడ్ లోపల మీరు ఏవైతే ప్రశ్నకి సంబంధించిన జవాబు చెప్తారో అప్పుడు రిజల్ట్ మీరు అస్సలు అనుకూలంగా రాదు. కాబట్టి ఎప్పుడైతే వక్రగతి ఫలితం చేసేటప్పుడు కాస్త వెనక ముందు ఆలోచించేదని ప్రిడిక్షన్ చేయాలి. 99% ఇందులో ఏంటంటే కాస్త కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంటది. ఇక్కడ శనిదేవుడు కూడా మీకు అదే రకంగా ఏకాదశ స్థానంలో ఫలితాలు ఇవ్వడం వల్ల మీరు పని చేయండి, ఫలితం మీకు చాలా బాగానే దక్కుద్ది. పని చేయండి, ఫలితం బాగానే ఉంటది. ఎందుకంటే ఈ శని గురు నక్షత్రం లోపల వెళ్ళబోతున్నాడు కాబట్టి గురు మీ రాశికి అనుకూల ఫలితాలు ఇస్తాడు. కేవలం వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. మీరు ఎక్కడైనా పని చేయండి, వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. అని మీరు ఏదైతే చేయబోతున్నారో దాని గురించి ఎవరితో ఎక్కువ డిస్కస్ చేయకండి. ఎందుకంటే మీరు ఏదైతే చేయబోతున్నారో ఆ పని ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉండదు. కాబట్టి డిస్కస్ చేసే కన్నా దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అది మీకు మీరే ఆలోచించండి. బిజినెస్ మ్యాన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుందా బాగాలేదా అంటే బాగానే ఉంది, మరి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. కాస్త స్ట్రగల్స్ ఎక్కువ ఉంటాయి. బాగుండడం బాగాలేకపోవడంలో పని తేడా ఏంటంటే అండి, బాగున్నట్లయితే కష్టం కాస్త తక్కువ పడతాం, బాగాలేదంటే కష్టం కాస్త ఎక్కువ పడాల్సి వస్తుంది. అంతే తప్ప మనం చేయాల్సిన పని అయితే మనం ఆపం కదా. కాబట్టి వ్యాపారస్తులకి కాస్త పని ఎక్కువ పెంచుతుంటది, ఎక్కువ పెరుగుతుంటుంటది. అని ఎక్కువ పని కనుక పెరిగినట్లయితే మనకు అనుభవం కూడా పెరుగుతుంటుంటది. కాబట్టి అంత దిగులు పడకండి. శుక్రుడు బుధుడు అదే రకంగా రవి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల, సప్తమ స్థానం నుంచి చతుర్థ స్థానం ఇది దశమ స్థానంలో ఉండడం వల్ల మీ కార్యక్షేత్రాల లోపల మీ వ్యాపారస్తులు పార్ట్నర్ మీతో ఎవరైతే పని చేస్తున్నారో మిమ్మల్ని ఎవరైతే ఆర్డర్స్ ఇస్తుంటారో వాళ్ళతో సంబంధం కాస్త చిన్న చిన్న మనస్పర్ధలు జరుగుతుంటాయి. మీకు రావాల్సిన ఆర్డర్ వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం అయితే ఉంటది. కానీ మీరు పని ఆపకండి, పని ముందు చేస్తూనే వెళ్ళండి. మీ దగ్గర కనుక క్వాలిటీ కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీ క్వాలిటీ అలాగే మెయింటైన్ చేయండి. కుటుంబ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కుటుంబ పరంగా ఈ మేషరాశి వారికి అంత బాగాలేదండి.
కాస్త మనస్పర్ధలు ఎక్కువ అవుతుంటాయి, కుటుంబంలో కొన్ని ఖర్చులు అవుతుంటాయి, అనవసరమైన విషయాలకు తగులు అవుతుంటాయి. ఎప్పుడో జరిగిన విషయాల గురించి పట్టించుకొని దాని గురించి మళ్ళీ మాట్లాడుకోవడం, దాని గురించి మళ్ళీ డిస్కస్ చేయడం, దానిలో మళ్ళీ ఇంకో మన మీద నిర్ణయం చెప్పడం, దానిలో మన ఒపీనియన్ చెప్పడం అది అవసరం లేదు. కాబట్టి అలాంటి కనుక మీరు చేస్తున్నట్లయితే ముందు మానేయండి. Because నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే అష్టమాధిపతి ధనస్థానంలో ఉంటే ఏమవుతుంది తెలుసా? గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువ పట్టించుకుంటుంటారు. అని ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉంటే ఏమవుతుందంటే ఎక్కువ మాట్లాడుతుంటారు. గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ధర్మ ఇప్పుడు ఇదైతే యోగం ఉంది అష్టమ స్థానం. ఇంకో విషయం ఏంటంటే పురాతనమైన సమయంలో జరిగిన విషయాల గురించి ఎవరైతే రీసెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి కాస్త సమాజం లోపల ఎక్కువ ప్రచారం చేసే అవకాశం కూడా ఉండబోతుంది. ఎందుకంటే ద్వాదశ స్థానం ఇది వ్యయస్థానం. ఇక్కడ ధన అంటే సెకండ్ హౌస్ లోపల ఉన్నాడు. సెకండ్ హౌస్ ఇది మన వాణి స్థానం, అష్టమ స్థానం మన రీసెర్చ్ స్థానం. మీరు ఏదైతే రీసెర్చ్ చేశారో దానికి సంబంధించిన మీ దగ్గర ఏదైతే సోర్స్ ఉందో అది కనుక మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే ఈ భావం యాక్టివేట్ అవుతుంది. ఫ్యామిలీ లోపల అంత డిస్టర్బెన్స్ అస్సలు ఉండదు. ఆర్థిక క్షేత్రంలో కనుక మీరు చూసుకున్నట్లయితే ఆర్థిక క్షేత్రాల్లో ఇక్కడ మేషరాశి వారికి పర్వాలేదు, బాగా ఉండబోతుంది. కాస్త మీరు ఎవరికైతే డబ్బు అప్పు రూపంలో ఇస్తారో కాస్త ఇవ్వకండి, తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపించట్లేవు. మీరు తీసుకోవాలనుకున్నట్లయితే మరి ఎలా, మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తీసుకోవచ్చు, పర్వాలేదు. దిగులు అంటే మీరు ఎంత తీసుకుంటారో అంత మీరు రిటర్న్ ఇవ్వగలుగుతారో ఆలోచించండి. ఎందుకంటే ఏదో ఒకటి చూసుకొని ఇప్పుడు చాలా మంది అప్పు చేస్తున్నారు, ఆన్లైన్ లోపల చాలా చాలా ఫ్రాడ్స్ కూడా జరుగుతున్నాయి. అందులో కొన్ని కొన్ని ఏంటంటే ఆత్మహత్యలు కూడా గురి అవుతున్నారు. అలా కాకుండా ఉండాలంటే మనం ఒక విషయం చెప్తా అండి, లైఫ్ లోపల సంతోషంగా ఉండాలంటే మనం పక్క వాళ్ళ దగ్గర చూడాల్సిన అవసరం లేదు. మనం ఎలా ఉన్నామో, ఏ పరిస్థితిలో ఉన్నామో, దీనిలో మనం సంతృప్తిగా ఉండగలుగుతున్నామో తెలుసుకోండి. ఇది కనుక మీ దగ్గర తెలిసినట్లయితే మిమ్మల్ని ఎవరు ఓడించరు. మీరు ఇతరులతో మీ సంతోషాన్ని అస్సలు మీరు కంపేర్ చేసుకునే అవసరం కూడా ఉండదు. కాదు నేను వాళ్ళకి ఛాలెంజ్ చేశాను, వీళ్ళకి ఛాలెంజ్ చేశాను అనుకున్నట్లయితే ఈ పీరియడ్ కాస్త మీకు కష్టంగా ఉంటుంది, కాస్త స్ట్రగల్గా ఉంటుంది. దీన్ని పోవడానికి మీరు సిద్ధంగా ఉండండి తప్ప బ్యాడ్ ఆలోచనలు మనసుకు తీసుకురాకండి. విద్యార్థులకు కనుక చూసుకుంటే తొందరపాట్లు చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. విద్యార్థులకి ప్రత్యేకంగా ముఖ్యమైన ప్రాబ్లం ఏదైనా ఉందా అంటే ఈ పీరియడ్ లోపల ఈ 16 to 31 తొందరపాటు చాలా అవుద్ది. తొందరపాటు ఎలాంటి విషయాలు అంటే ఏది తెలీదు మీకు, కానీ అంత తెలిసినట్టు వ్యవహారం చేయిస్తుంటారు. ఏది తెలీదు కానీ అంత తెలిసినట్టు చూపిస్తుంటారు. Because ఈ పంచమ స్థానానికి కుజుడు చూస్తున్నాడు, శని కూడా చూస్తున్నాడు. శని చూస్తున్నాడు, కుజుడు చూడడం వల్ల ప్రాబ్లం అవుద్ది ఏంటంటే యాక్చువల్లీ ఏదో తెలుసని అనుకుంటారు. యాక్చువల్లీ మీరు ఎప్పుడైతే మీకు ఎవరైనా ప్రశ్న అడుగుతారో ఏం అర్థం అవ్వదు. కాబట్టి మీరు ఎంత సాఫ్ట్గా ఉంటారో, ఒకవేళ తెలిసి ఉన్నా కూడా తెలియనట్టు ఉండండి.
తెలిసి ఉన్నా కూడా తెలియనట్టు ఉండండి, అంటేనే మీరు బాగుండగలుగుతారు. మీకు ఎవరైనా సలహాలు ఇచ్చినట్లయితే తీసుకోండి, యాక్సెప్ట్ చేయండి. వాళ్ళకి మళ్ళీ ఆన్సర్ ఇవ్వకండి, వాళ్ళకి మళ్ళీ మీరు జవాబు చెప్పకండి. తిరిగి జవాబు చెప్తే వాళ్ళకి కోపం వస్తుంది, ఇంకా వాళ్ళంతా మీకు గైడెన్స్ అస్సలు చేయరు. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మీకు ఎవరైనా చెప్తున్నట్టు దాన్ని అర్థం చేసుకోండి, వినండి, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు. నచ్చితే చేయండి, లేకపోతే మీరు మీరు చేస్తారు కదా ఎలా కూడా, అలాగే అది మీరు చేయండి. అదృష్టం ఎలా ఉండబోతుంది? ఈ మొత్తం గ్రహస్థితులు కనుక చూసినట్లయితే ఫస్ట్ హౌస్ మీకు కాస్త పాపకర్తరి యోగం, థర్డ్ హౌస్ పాపకర్తరి యోగం, ఫిఫ్త్ హౌస్ పాపకర్తరి యోగం ఉండడం వల్ల పేషెన్స్ చాలా అవసరం. ఆరోగ్యం సంబంధించిన విషయం కావచ్చు, ఫ్యామిలీ సంబంధించిన విషయం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, పేషెన్స్ చాలా అవసరం. మీ దగ్గర కనుక పేషెన్స్ చాలా బాగున్నట్లయితే 80% ఈ పీరియడ్ మీకు చాలా బాగుంటుంది. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ముందు మీ ఇంట్లో ఉన్న నాన్నగారితో డిస్కస్ చేసి నిర్ణయం తీసుకోండి. లేకపోతే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ చాలా important for everyone. Fifth house ఇది మన ఇంటెలిజెన్స్, మీరు మన ఏదైతే బుద్ధి క్షమత ఏదైతే ఉందో, మన ఎంజాయ్మెంట్ ఏదైతే ఉందో, ఫిఫ్త్ హౌస్ పాపకర్త యోగంలో ఉన్నది. మీరు ఎంత అనుకున్నా ఎంజాయ్ చేయాలి ఎంత ప్రయత్నించినా కూడా కొన్ని కొన్ని కారణాలు ఎలా వస్తాయంటే అవి మనల్ని చాలా అడ్డుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంటాయి. కాబట్టి ఈ పీరియడ్ అలాగే ఉండబోతుంది. సహనించండి, భరించండి. భరించిన వ్యక్తికి చాలా చాలా ధైర్యం ఎక్కువ ఉంటుంది. ఆ ధైర్యం మీ దగ్గర ఉందా లేదా పరీక్షించే సమయం రాబోయే రోజుల్లో రాని రాబోతుంది. నేను ఇలా నెగటివ్ చెప్తున్నాను బాధపడకండి, ఇది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. మీకు ఇప్పుడు అర్థం అవ్వదు, ఈ పీరియడ్ ఎప్పుడైతే మొదలవుద్దో అప్పుడు మీకు అర్థమవుతుంది నేను చెప్పాలని అనుకుంటున్నాను. కాబట్టి అంతవరకు వెయిట్ చేయండి. నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అని వీడియో ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే షేర్ చేయండి. ఇది మీకు చాలా ఇంపార్టెంట్. Because ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఈ మధ్యలో ఏదో సగం సగం తెలిసిన విషయాల లోపల చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించే కన్నా పూర్తిగా తక్కువ సమయం లోపల తెలుసుకోండి. నేను ఎప్పుడు ఎవరిని బాధ పెట్టలేదు, ముందు చెప్తున్నా. అంటే మీకు మొత్తం చెడు అవుద్ది అలా కాదు. ఇప్పుడు ఈ విషయాల లోపల చాలా నేర్చుకోవడానికి చాలా ఉన్నాయి. టైం కాస్త ప్రతికూలంగా ఉన్నది. మనం చేయాల్సింది ఏంటి, కాస్త ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉంటే అన్ని చక్కగా చాలా చక్కగా ముందుకెళ్తాయి. ధైర్యం సరిగ్గా లేదు, మన దగ్గర కాస్త ఓపిక లేదు, తొందరపాటు చాలా ఉన్నట్లయితే ప్రాబ్లం అవుతుంది. Because నేను ఎందుకు తొందరపాటు అంటున్నా అంటే మేషరాశి వారికి కాస్త ఇది చరరాశి, ఇది ఒక్కసారి ఒక్క చోట ఎక్కువ ఆగలేరు. అందుకే శనిదుడు ఈ రాశిలో నీచరాశి అవుతుంటారు. శనిదేవునికి మేషరాశి నీచరాశి ఎందుకు అవుద్దంటే యాక్చువల్లీ మేషరాశి వారి పని ఎప్పుడు తొందరగా జరగదు లైఫ్ లోపల, అది మీరు తెలుసుకోండి. మీకు సమయం ఉన్నప్పుడు చాలా చెప్తాం మేషరాశికి సంబంధించిన రహస్యాలు. కానీ ప్రెసెంట్ ఈ 15 రోజులు మీకు కాస్త శాంతంగా ఉండండి, తొందరపాటు ఎలాంటి విషయాలు అస్సలు చేయకండి. పరిహారాలు నేను కొన్ని చెప్పడం జరిగింది, అవి డైలీ చేయండి. ఒకవేళ అవి కనుక నచ్చలేకపోయినట్లయితే మీ ఇష్టదేవుడు ఎవరైనా కావచ్చు, వాళ్ళని ప్రతిరోజు ఒక డైలీ 20 మినిట్స్ అనేది ఆరాధన చేయండి, బాగుంటారు. శ్రీమాత.